Hi hello welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ సాయి. తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే సినీ సెలబ్రిటీలు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, వీళ్ళంతా కూడా ఏపీ అభివృద్ధి, అక్కడ సీఎం తీరుపై వ్యాఖ్యలు చేస్తుంటారు. అయితే మంగళవారం మొన్న వెంకన్నను దర్శించుకున్నారు మన తెలంగాణ మాజీ మంత్రి ఎమ్మెల్యే మల్లారెడ్డి. ఏం చేసిన వ్యాఖ్యలే ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో వైరల్ అవుతున్నాయి. అసలు ఏం వ్యాఖ్యలు చేశారంటే, ఏపీలో డెవలప్మెంట్ చాలా అద్భుతంగా ఉందని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వం ఈ మార్పు కారణమని ఆయన చెప్పారు. దాంతోపాటుగా ప్రధాని మోడీ ఏపీకు లక్షల కోట్లు కేటాయిస్తుండగా వాటిని చంద్రబాబు నాయుడు సమర్థవంతంగా వినియోగిస్తూ అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నారని చెప్పి మల్లారెడ్డి అన్నారు. సో ఈ విధంగా కేవలం ప్రభుత్వ ప్రాజెక్టులకే పరిమితం కాకుండా పెట్టుబడులు, పరిశ్రమలు, మౌలిక సదుపాయాలు వీటన్నిటిలో కూడా అద్భుతమైన డెవలప్మెంట్ కనపడుతుంది అన్నారు. ఇక తెలంగాణలో ప్రస్తుత పరిస్థితిని ఆయన పోల్చారు. ఏమన్నారు? కేసీఆర్ నాయకత్వంలో పదేళ్లలో దేశంలో ఎక్కడ లేని అభివృద్ధి జరిగినప్పటికీ ప్రస్తుతం రియల్ ఎస్టేట్ రంగం దారుణంగా పడిపోయింది. ఒకప్పుడు ఏపీ నుంచి వచ్చి హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టేవారని ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయి తెలంగాణ ప్రజలే ఏపీలో ఆస్తులు కొనుగోలు చేస్తున్నారని చెప్పుకొచ్చారు. అయితే ఈ రెండు రాష్ట్రాల ఆర్థిక దిశల మధ్య మార్పు స్పష్టమవుతుందని మల్లారెడ్డి అన్నారు. అది ఆయన వ్యక్తిగతంగా కనిపించినా అందుకలో రాజకీయ వ్యూహం అని అంటున్నారు. అదేంటి? ఏపీ ప్రభుత్వాన్ని అభినందించడం ద్వారా కేంద్రం చంద్రబాబు అనుసంధానాన్ని పరోక్షంగా గుర్తించగా, మరోవైపు తెలంగాణలో ప్రస్తుత పరిస్థితులపై విమర్శలు చేయడం ద్వారా బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే పాత రోజులు వస్తాయని సంకేతం కూడా ఇచ్చారు. ఈ వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమయ్యాయి. ఒకవైపు ఏపీని పొగుడుతూ మరోవైపు తెలంగాణలో పరిస్థితులు వివరిస్తూ ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. రెండు రాష్ట్రాల రాజకీయ ఆర్థిక పరిస్థితులను పోల్చి చూపించే ప్రయత్నం చేశారు. సరే, తిరుమలేశ్వర సన్నిధిలో చేసిన ఈ వ్యాఖ్యలు కేవలం వ్యక్తిగత కోణంలో కాకుండా రాజకీయ కోణంలో కూడా చర్చకు దారిస్తున్నాయి. ఎందుకు చర్చకు దారితీస్తున్నాయి అంటే ఇక్కడ ప్రధానంగా మీకు ఒక విషయం చెప్తా. టీడీపీ పగ్గాలు ఖాళీగా ఉన్నాయి. టీడీపీకి సరైన అధ్యక్షులు లేరు తెలంగాణలో. టీడీపీకి లీడర్ లేరు. కేడర్ మాత్రం ఈ రోజుకి గట్టిగా ఉందని చెప్తుంటారు టీడీపీ నాయకులు. సో మల్లారెడ్డి ఏమన్నా టీడీపీ పగ్గాలు చేపట్టబోతున్నారా? అందుకే చంద్రబాబుని ప్రసన్నం చేసుకోవడం కోసం చంద్రబాబుని పొగిడారా? తెలంగాణలో టీడీపీ అధ్యక్షుడిగా తొందరలోనే మల్లారెడ్డిని చూడబోతున్నామా అనే సందేహాలు వినపడుతున్నాయి.